పరిశుద్ధ గ్రంథముల నుండి కీర్తనల గ్రంథము నాలుగో అధ్యాయము మూడో వచనము చివరి భాగం చూసినట్లయితే దావీదు అంటున్నాడు, నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించును. ఎంత ఖచ్చితముగా ఆయన తెలియపరుస్తున్నాడంటే, నేను దేవునికి మొరపెట్టినప్పుడు నా మొర దేవుడు ఆలకిస్తాడు అని దావీదు మహారాజు తెలియపరుస్తున్నాడు. ఈరోజు మనము దేవునికి మొరపెడితే ఎందుకు మన దేవుడు మన మొర ఆలకించుకున్నాడంటే, మనము నిజముగా దేవుని ఆరాధించేది లేదు, నిజముగా ఆయన ఘనపరిచేది లేదు, నిజముగా మనం హృదయపూర్వకముగా ఆయన హత్తుకునేది లేదు. ప్రియులారా, మనకు దేవునికి దూరముగా ఉన్నది. మనలో ఆయన, ఆయనలో మనం నిలిచినప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. ఈనాడు మనం ఎంతగానో మొరపెడుతున్నాము, ఎంతగానో ప్రార్థిస్తున్నాము, కానీ దేవుడు మన ప్రార్థన ఎందుకు ఆలకించలేకపోతున్నాడంటే, మొదట విశ్వాసము మన విశ్వాసము మనలో లేదన్నమాట. రెండవది చూస్తే మూర్ఖ ధర్మవారుగా ఉంటున్నాము. మూడవది చూస్తే అవిశ్వాసులుగా మనం ఉంటున్నాము. కాబట్టి దేవుడు మన ప్రార్థన ఆలకించలేకపోతున్నాడు. వివాహ జీవితము సరిలేకపోవటం వలన మన ప్రార్థన ఆలకించలేకపోతున్నాడు. కుటుంబ జీవితములో సరిలేకపోవటం వలన దేవుడు మన ప్రార్థన ఆలకించలేకపోతున్నాడు. కుటుంబ ప్రార్థన లేకపోవటం వలన దేవుడు మన ప్రార్థన ఆలకించలేకపోతున్నాడు. మనము దాచిపెట్టిన పాపమును ఒప్పుకోలేకపోవటం వలన దేవుడు మన ప్రార్థన ఆలకించలేకపోతున్నాడు. కపటము వలన మన ప్రార్థన ఆలకించలేకపోతున్నాడు. వ్యర్థమైన మాటల వలన మన దేవుడు మన ప్రార్థన ఆలకించలేకపోతున్నాడు. మనలో అసూయ ఉంటుంది కాబట్టి మనము దేవునికి ప్రార్థించినప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకించలేకపోతున్నాడు. ప్రియులారా, వాక్యము వినకుండా వినకుండా పోవటం వలన దేవుడు మన ప్రార్థన ఆలకించలేకపోతున్నాడు. కాబట్టి మనము ఎలాగుండాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన నిజముగా మొరపెట్టినప్పుడు దేవుడు సమీపముగా ఉండి మన ప్రార్థన ఆలకిస్తాడు. మన ప్రార్థన ఆలకించాలంటే మన హృదయము శుద్ధ హృదయముగా ఉండాలి, దేవునికి అనుకూలమైన హృదయముగా ఉండాలి. మన హృదయం వచ్చి హృదయంలో వచ్చే ప్రతి మాట కూడా దేవుని స్తుతించే మాటగా ఉండాలి, కానీ పై పెదవులతో ఉండకూడదు. అందుకే ఈరోజు మనం చూసినట్లయితే ఎంతోమంది దేవునికి మొరపెడుతున్నారు, కానీ దేవుని వారు మొర ఆలకించలేకపోతే కారణం ఏంటంటే వారు హృదయములో పాపము దాచుకొని ఉన్నారు. ఆ పాపాన్ని కడిగి వేసుకోలేకపోతున్నారు, ఆ పాపమును వాళ్ళు ఒప్పుకోలేకపోతున్నారు. కాబట్టే ఈరోజు మన ప్రార్థన దేవుడు ఆలకించలేకపోతున్నాడు. దావీదు ప్రార్థన ఎందుకు ఆలకించినాడంటే, దావీదు పాపము చేసినప్పుడు దేవుని దగ్గర ఒప్పుకున్నాడు. ప్రియులారా, ఏమని ఒప్పుకున్నాడు మనం గమనించినట్లయితే కీర్తనల గ్రంథము యాభై ఒకటో అధ్యాయం మనం గమనించినట్లయితే, ఎప్పుడు తన యొక్క పాపమును ఒప్పుకున్నాడో దేవుడు దావీదు మొర్ర ఆలకించినాడు. నన్ను కరుణించమంటున్నాడు. రెండవది, నీకు విరోధముగా నేను పాపము చేసి ఉన్నాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసి ఉన్నాను, నన్ను పవిత్రులు పరచుమంటున్నాడు. నన్ను కడుగుము, నా దోషములు తుడిచివేయము, దేవా నా యందు శుద్ధ హృదయము కలుగ చేయము, నా అంతరము స్థిరమైన మనసును మరలా పుట్టించము, రక్షణ మన మనసు నాకు దయచేయమని, నీ సన్నిధిలో నేను త్రోచివేయకమని దావీదు మొరపెట్టినప్పుడు దేవుడు దావీదు మొర ఆలకించినాడు. ఈరోజు నీవు నేను కూడా ఎవరైనా సరే దేవుని దగ్గర మన మీద పాపము చేసినట్లయితే పశ్చాత్తాపడి మారు మనసు పొంది మన పాపములు ఒప్పుకున్నట్లయితే దేవుడు మనల్ని కూడా కరుణిస్తాడు, మన ప్రార్థనకు జవాబు అనుగ్రహిస్తాడు. ప్రియులారా, ఈనాడు అంటున్నారు, ఎంతోమంది అంటున్నారు, మా ప్రార్థనకి జవాబు రాలేదే, మేము దేవునికి మొరపెడుతున్నాము, అయినా కూడా దేవుని నుండి మాకు ప్రతిఫలం రాలేదని అనుకుంటారు. కానీ నీ హృదయము దేవునికి ఇచ్చి చూడు, నీ హృదయములో ఉన్న పాపమును తీసివేసి చూడు, అప్పుడు దేవుని హృదయంలో చేర్చుకో, అప్పుడు నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. మన పాపములు ఒప్పుకొని దేవుని పశ్చాత్తాపడి మనం అడిగినట్లయితే దేవుడు మన మొరను ఆలకిస్తాడు. ప్రియులారా, నినవే పట్టణం వారు దేవుని దగ్గర చిన్నల మొదలు పెద్దల మొదలుకొని గోని పట్ట కట్టుకొని దేవుని దగ్గర పశ్చాత్తాపడి ప్రార్థించి మొర మొరపెట్టినప్పుడు దేవుడు వారు మొర ఆలకించి వాళ్ళకి చేయ చేయదలిచిన కీడును తప్పించినాడు. పిల్లల కారణం ఏంటంటే వారు పాపము నొప్పుకున్న మేము దుర్మార్గులము, నీకు విరోధము పాపము చేసి నీ మాట ఆలకించక, నిన్ను ఎవరని మేము గుర్తించక మేము జీవించినాము కాబట్టి ఈరోజు ఈ ఉగ్రతను మనం తప్పించమని మేము దుర్మార్గంలోని వారు పాపం ఒప్పుకున్నప్పుడు దేవుడు వాళ్ళ మీద కనికరించి వారి మొరను ఆలకించినాడు. ప్రియులారా, ఈరోజు నీ మొర నా మొర ఆలకించాలంటే మనలో ఉన్న ఏ పాపం ఉన్నా కూడా దేవుని సన్నిధిలో ఒప్పుకొని పశ్చాత్తాపడి మారు మనసు పొందినట్లయితే దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడని ఈ వాక్యము ద్వారా మీకు తెలియపరుస్తున్నాను. దేవుడి వాక్యమును దీవించునుగాక. ఆమేన్. God bless you.